ఇప్పుడు ఇంకా స్టేజెస్ దాటుతున్నాయి. ఉల్లి అయితే ఇంకా కట్టింది, ఇంకా ఎదగలేదు. చెప్పాను కదా ఆల్రెడీ నేను మీ అందరి కోసం అలాగే నా కోసం కూడా తెప్పించుకున్న విత్తనాల్లో అయితే వాటర్ కూడా ఒక చిన్న సొల్యూషన్ ఆలోచించాను, అది మీకు షేర్ చేస్తాను రండి ఇప్పుడు. అలాగే ఈ డబ్బాలు చూసారు కదండి, ఈ డబ్బాలు మంచిగా యూజ్ అవుతున్నాయి, అది ఏంటనే చెప్తాను. చెప్పే ముందు ఫస్ట్ క్వశ్చన్ అండి, థర్డ్ డేలోని అయితే ఒక ఐడియా వచ్చింది, దీనికి ఒక హోల్ పెడదాం, హోల్ పెట్టి దాంట్లో వాటర్ పోద్దాం అని చెప్పి. ఆ క్యాప్ కూడా ఏంటి అంటే మనకి టైట్గా మూసుకుంటే అసలు వాటర్ అనేది బయటికి రాదు. ఐడియా చేశాను, ఎక్స్పెరిమెంట్ చేశాను, సక్సెస్ అయ్యాను. హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి. సమ్మర్ కదండి, సమ్మర్లో మనకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఈ వీడియో వచ్చేసి ఎండింగ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. అయితే ప్రస్తుతానికి అయితే నేను పొలంకి వచ్చానండి. చాలా నాళ్ళకి, ఒక మాటలో చెప్పాలంటే చాలా నాళ్ళకి, చాలా రోజులకి, చాలా నెలల తర్వాత వచ్చానమాట పొలంకి. అసలు రావట్లేదు, ఎందుకంటే దీపు హర్ష సౌదీ వెళ్ళిపోయారు, రాము బొంబే వెళ్ళిపోయాడు, ఇంకా చందు సాయి అన్నారంటే ఇంకా ప్రాజెక్ట్స్ అని వాళ్ళు తిరుగుతున్నారు కాలేజ్ అంట, ఇంకా బిజీ అయిపోయారు అనమాట. అందులోనే ఆరిపాప ఆరిబాబు ఈ స్కూలు అంతా హడావిడి అయిపోతుంది. అయితే మెయిన్ కారణం రాకపోవడానికి ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే చుట్టుపక్కల చూస్తున్నారు కదండి, అంతా సరివిడనమాట, మొత్తం నీడ కమ్మేసింది, నీడొచ్చేసింది, ఇంకా ఏం లేదు. ఇంకా మరి మన మొక్కలకు కావాల్సింది ఎండ మెయిన్ ప్రధానం కదండి. ఎండ అనేది ఇక్కడ రావట్లేదు, ఓన్లీ ఈ చిన్న మొక్కలోని ఎండ అనేది తగులుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఉల్లి సాగండి, చిన్న చిన్న మడుల్లో ఉల్లి సాగు అనమాట. ఉల్లిపాయలు అయితే భలే వస్తాయి. ఇప్పుడు ఇంకా స్టేజెస్ దాటుతున్నాయి, ఉల్లి అయితే ఇంకా కట్టింది, ఇంకా ఎదగలేదు. అలాగే కొంచెం కొత్తిమీర, కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి. ఇవైతే నేను harvest చేసుకుంటున్నాను కానీ మీకు షేర్ చేయట్లేదు. కొంచెం కొత్తిమీర, జీని ఏవే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ కొంచెం మళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ ఆనపకాయ విత్తనాలు పెడదామని వచ్చాను. అయితే రావడానికి కూడా ఖాళీ ఉండట్లేదు, మెయిన్ రీజన్. అండ్ వాటర్ పెట్టుకోవాలండి, వాటర్ పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర ఒక ఇద్దరు ముగ్గురైనా రావాలి కదా రోజు, అది అవ్వట్లేదు. అందుకే దానికి ఒక సొల్యూషన్ ఆలోచించాను. ఆ సొల్యూషన్ ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. అండ్ ఇంకొక టాపిక్ వచ్చేసి ఈరోజు థర్డ్ డే గివ్ అవే అండి. గివ్ అవేలోని కామెంట్స్ ఎంత బాగా వస్తున్నాయో, రెండు వందల పన్నెండు, రెండు వందల పదిహేను, ఇరవై అలా దాటుతూనే ఉన్నాయి అనమాట. మామూలు వీడియోస్కి ఎప్పుడు నాకు ఇంత రాలేదు కామెంట్స్ అనేది, చదవడానికి కూడా మెయిన్ టైం ఉండట్లేదు. కామెంట్స్ ఆన్సర్స్ అంటే అవన్నీ కూడా త్రీ అవర్స్ పెడుతున్నాము, పాజ్లో పెడుతున్నాము, ఎందుకంటే మళ్ళీ అవన్నీ మేము రాసుకోవాలి, అవన్నీ ఒక చెక్అవుట్ లిస్ట్ అయితే చేయాలి కదా. సో అదంతా ప్రాసెస్ అండి గివ్ అవే అనేది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి మటుకు గివ్ అవే పార్టిసిపేట్ చేస్తాను, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఫ్రీగా seeds ఇచ్చేసినా మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాగా మనం ఎగ్జామ్లో పాస్ అయ్యి గెలుచుకొని ఆ రిజల్ట్స్ అనేది వచ్చిన తర్వాత చూసుకొని అందులో పాస్ అయ్యామా లేదా, విన్ అయ్యామా లేదా, seeds వస్తాయా రావా, ఇలాంటి టెన్షన్స్ అయితే ఉంటాయి కదండి. సో ఈ టెన్షన్స్ అన్ని మధ్యలో కూడా మనం seeds గెలుచుకుంటే ఎంత ఆనందపడిపోతాం కదా, అదేనండి దాంట్లో ఉన్న మజా అదే అనమాట. సో అందుకే ప్రతిసారి గివ్ అవే అనేది ఇలాగ ఒక కాంటెస్ట్ లాగా పెడతాను, స్టార్టింగ్ నుంచి అలవాటు అయిపోయింది. సో ఇంకా అది పక్కన పెడితే మనం విత్తనాలు వేసుకుందాం. అండ్ ఈ విత్తనాలు వచ్చేసి నాకు తిరుపతి నుంచి వచ్చేయండి.
చెప్పాను కదా ఆల్రెడీ నేను మీ అందరి కోసం అలాగే నా కోసం కూడా తెప్పించుకున్న విత్తనాల్లో ఇవి ఒకటి అనమాట. ఈ విత్తనాలు వచ్చేసి ఆనప విత్తనాలండి. అందులో ఇందులో కూడా రకరకాల సొరకాయలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పెట్టేసుకుందాం, సీజన్ కాబట్టి. ఒక్కొక్కటి పేర్లు రాసే పంపించారనమాట. సో ఇంక మనం పెట్టేసుకుందాం లేట్ చేయకుండా. అయితే వాటర్ కూడా ఒక చిన్న సొల్యూషన్ ఆలోచించాను, అది మీకు షేర్ చేస్తాను. రండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి చక్కగా మళ్ళంతా కూడా క్లీన్ చేసుకున్నాం కదా, దాంట్లోనే కొంచెంగా గెత్తం వేసుకొని, అయితే ఈసారి విత్తనాలు అయితే నేను నానబెట్టలేదండి. నానబెట్టకుండానే ఒక మూడేసి చెప్పుని ఇలాగా గుచ్చేస్తాను అనమాట. ఇదిగోండి చక్కగా ఇలాగా గుచ్చేసుకుంటున్నాను. ఈ పిన్ ఏదైతే ఉందో ఈ కొస ఈ మీదకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలాగ కొంచెం ఇది గొప్పులాగా ఇలాగా మనం తీసుకుంటే ఇదిగోండి వాటర్ ఏదైతే వేస్తామో కొంచెం నిలబడుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ జల్లేసుకుందాం. ఓకేనా? ఇలా మనం అన్నిట్లోని అంటే ఈ మూడు నాలుగు మడులు ఉన్నాయి, ఇవన్నిట్లో కూడా మనం ఇలాగా వేసుకుందాం. అయితే వాటర్ తేలేదు, వాటర్ తెస్తాను. ఇదిగోండి చక్కగా ఎక్కువ వాటర్ అనేది ఈరోజు పెట్టేస్తాను. వచ్చాం కదా, అలాగా అన్ని మడులు ఇలాగ రౌండ్గా చేసుకొని పెట్టేసుకొని ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా కర్ర ఏదన్నా పాతుకోవచ్చు. లేదంటే నేను ఏం చేస్తానంటే ఈసారి పందిర్లేం కాదు, ఇక్కడ అంతా గ్రాసు ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లకి ఎక్కించేద్దాం డిసైడ్ అయిపోయాను. ఇదిగోండి ఒక డొక్కు ఫుల్ వాటర్ అనేది బాగా వేసేస్తున్నాను. విత్తనం చెదిరిపోకుండా మనం వేసుకోవాలి. ఓకేనా? అలాగా ఇగోండి ఈ పక్కన కూడా తీసుకున్నాం. అలాగే అక్కడ అక్కడ గోతులు చూసారు కదా, ఇగోండి ఇటు కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇలా ఈ విత్తనాలు అన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను. ఓకే, అలాగే ఈ డబ్బాలు చూసారు కదండి, ఈ డబ్బాలు మంచిగా యూజ్ అవుతున్నాయి. అది ఏంటనే చెప్తాను. చెప్పే ముందు ఫస్ట్ క్వశ్చన్ అండి, థర్డ్ డేలోని ఈరోజు వచ్చేసి తమ్నెల్ వచ్చేసి పక్షులకి మా వంతు సహాయం చేసాము మరి మీరు అనేది తమ్నెల్ క్యాప్షను. అందులోని ఆ వీడియోలో నేను మీకు క్లారిటీగా చెప్పాను. అసలు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడానికి ఒక ముఖ్య అతిథి అని చెప్పాను. వారు ఎవరనేది మీరు నాకు కామెంట్లో నేమ్ అనేది పెట్టండి. ఓకేనా? సో నీళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటాను, మిగతా కూడా ఇగోండి ఇక్కడ వేసిస్తాను. కొంచెం ముందుగా మనం గెత్తం అనేది వేసుకోవాలండి. ఇగోండి ఇగోండి ఇక్కడ కూడా ఉంది. ఈ చెప్పులు ఇప్పేస్తే కానీ నాకు పని అవ్వదు. ఇగోండి చక్కగా అక్కడ అలా తీసుకున్నాం కదా, ఇంకో రకం విత్తనం కూడా పెడుతున్నాను ఇక్కడ. ఎక్కువ పెట్టట్లేదు, మూడు నాలుగే పెడుతున్నాను.
ఇదిగోండి, మళ్ళీ దానిలాగే మనం వాటర్ అనేది ఎక్కువ ఎక్సెస్ పోసుకోవాలి. ఈసారి బకెట్తో వాటర్ తెస్తాను, డబ్బాలతో తెచ్చుకుంటే అవ్వట్లేదు. ఇదిగోండి, ఇలాగా అన్ని మడుల్లోనే మనం ఇలా లైన్గా వేసుకుని వచ్చేద్దాం. ఓకేనా? మీరు కూడా ఏమన్నా విత్తనాలు ఉంటే పెట్టేసుకోండి. ఆనపకాయలు, బీరకాయలు ఇప్పుడు పంట బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కానీ పెట్టుకుంటే మనం అయితే మొత్తంగా మనం ఇవన్నీ మడిలో ఆనపకాయ విత్తనాలు అయితే పెట్టేసుకున్నాం కదా చక్కగా. ఇది వచ్చేసి మనకి టూ డేస్ వరకు వాటర్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. అయితే మనకి ఎండాకాలం కాబట్టి చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తాం. మొక్కలకి అనేది నీళ్ళు తరచుగా మనం ఇస్తూ ఉండాలి. అయితే నాకు ఇక్కడికి రావడానికి కొంచెం లేట్ అవుతుందని చెప్పొచ్చు. దానికోసం నేను ఒక ఐడియా అయితే చేసుకున్నాను. ఒక డబ్బా తెచ్చుకున్నాను. ఈ డబ్బాలు అనేది మనకి చాలా ఎక్కువ ఉంటున్నాయండి. ఎందుకంటే పిల్లలు తినడానికి కొబ్బరి ఉండలు, నువ్వు ఉండలు, చెక్కి పప్పు, అలాగే నువ్వు పప్పుతో ఉండలు చాలా తెస్తూ ఉంటాం. బిస్కెట్స్ అని అవన్నీ హోల్సేల్గా తెస్తూ ఉంటాం. ఆ డబ్బాలు అయితే నా దగ్గర ఎక్సెస్గా చాలా ఉన్నాయి. అయితే ఒక ఐడియా వచ్చింది, దీనికి ఒక హోల్ పెడదాం, హోల్ పెట్టి దాంట్లో వాటర్ పోద్దాం అని చెప్పి ఐడియా అయితే వచ్చింది. అందుకే ఇగోండి కొంచెంగా డబ్బా అనేది నేను ఇలాగా ఇగోండి డబ్బాకి ఇలాగా నేను చిన్న కన్నం అయితే పెడుతున్నాను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి హోల్ కనిపిస్తుంది కదా మీకు. అయితే ఇప్పుడు మీరు అనుకోవచ్చు డబ్బా కన్నం పెట్టి ఇలా వాటర్ వేస్తే వాటర్ ఉంటుందని. వాటర్ ఉంటుందండి, ఎందుకంటే మనం ఇందులోనే వాటర్ అనేది ఫిల్ చేసుకునే ముందు ఈ కన్నాన్ని అంటే ఈ హోల్ని మనం క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇగోండి ఈ హోల్ మూసేసాను కదా, చక్కగా దీంట్లో మనం వాటర్ అనేది ఫిల్ చేసుకుని క్యాప్ అనేది మనం మూసేసుకోవాలన్నమాట. ఆ క్యాప్ కూడా ఏంటి అంటే మనకి టైట్గా మూసుకుంటే అసలు వాటర్ అనేది బయటికి రాదు. మిగతా డబ్బాలు కూడా అలాగే కన్నాలు పెట్టుకోవాలి. అలాగే మనం క్యాప్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా ఈ లిడ్ అనేది క్లోజ్ చేసుకుంటే మనకి ఎంత వాటర్ కావాలో అంటే ట్యాప్ సిస్టమ్ అనమాట, అంత వాటర్ అనేది మనకి మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అంటే ఇప్పుడు మొక్కలైతే లేవు, విత్తనాలు పెట్టాను కదండి, తరచుగా వచ్చి విత్తనాలకి నీళ్ళు పెట్టుకోవాలి, అవి ఎండనివ్వకూడదు అనమాట. అంటే అవి తేమగా ఉండాలన్నమాట. తేమగా ఉండాలంటే వాటర్ అనేది సఫిషియెంట్గా ఇవ్వాలి. నాకైతే రావడం అవ్వట్లేదు అని చెప్పాను కదా, అందుకే ఈ ఐడియా అనమాట. సో మూత అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ చూపిస్తాను మీకు. నేను చేయి తీసేస్తానండి, వాటర్ అనేది మనకి ఇలా వస్తుంది ఎక్కువ. ఓకేనా? ఇది మనం క్లోజ్ చేసుకొని మూత అనేది టైట్ అడ్జస్ట్మెంట్ ప్రకారం మనం ఇలాగ నీట్గా ఇదిగోండి ఇలా పెట్టుకుంటే మనకి వాటర్ అనేది ఎంత కావాలో అంతే వస్తుంది. ఓకేనా? ఇదిగోండి అలా తగ్గిపోతుంది వాటర్ అనేది. ఇగోండి చక్కగా మనకి ఎంత కావాలంటే అంత మనం వాటర్ అనేది ఈ మూత అడ్జస్ట్ చేసుకొని మనం పెట్టేసుకుంటే చక్కగా మనకి ఈ బాటిల్స్ అనేవి మంచిగా యూజ్ అవుతున్నాయండి. ఐడియా చేశాను, ఎక్స్పెరిమెంట్ చేశాను, సక్సెస్ అయ్యాను. అంటే ఇదే మన ఐడియాలు ఏం కాదండి, ఇంగ్లీష్ వాళ్ళ ఛానల్స్ అయితే చూస్తూ ఉంటాను అనమాట. ఏమన్నా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని వారి దగ్గర చూశాను, మంచిగా అనిపించింది, నాకు కూడా పనికొస్తుంది కదా అని చెప్పి నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఇలాగా ప్రతి మడిలోనే ఇలాగ పెట్టుకుందామని నేనైతే డిసైడ్ అయిపోయాను. మనకి వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది క్యాప్ తీసేసి వాటర్ అనేది ఫిల్ చేసుకుందాం. అంటే మనకి గుడ్లో మెల్ల కదండి, రోజు వచ్చి వాటరింగ్ చేసుకునే కంట ఇలా ఇలా మనకి చిగుర్లు వచ్చినంత వరకు కొంచెం మనం ఇలాగా ఈ బాటిల్ సహాయంతో డ్రిప్ అనమాట, ఒక రకంగా చెప్పాలంటే drip irrigation అనమాట, మన సొంతంగా మనం చేసుకుంటాం. ఇలా చిన్న చిన్న చేస్తూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్ట్తో పాటు మనకి బోల్డ్ అండ్ ఐడియాస్ అయితే వస్తుంటే. సో ఈ బాటిల్స్ అయితే ఇలా చూసారు కదండి, చక్కగా ప్రతి పాటల దగ్గర ఇలా బాటిల్స్ అనేది మనం పెట్టేసుకుందాం. అయితే ఈరోజు మన వీడియోలోని మనకి సెకండ్ క్వశ్చన్ వచ్చేసి తమ్నేల్ వచ్చేసి మనకి కేజీల కొద్దీ టమాటాలు రకరకాల కూరగాయలు harvest అండి. అది వచ్చేసి తమ్నేల్ అనమాట. దాంట్లో క్వశ్చన్ వచ్చేసి ఏ ఆకుకూరతో పచ్చడి పెట్టాను, అదైతే వీడియో కూడా చేశాను కానీ ఇంకా అప్లోడ్ చేయలేదని చెప్పాను కదా వీడియోలో. ఆ ఆకుకూర అండి, ఏ ఆకుకూరతో పచ్చడి పెట్టాను అనేది ఆకుకూర అనేది సెకండ్ క్వశ్చన్ మెన్షన్ చేయండి, ఓకేనా. సో ఇంకా మిగతా డబ్బాలు కూడా కన్నాలు పెట్టి మనం వాటర్ వేసుకొని పెట్టేసుకుందాం. మనకి డబ్బాలు అయితే అక్కడ ఉన్నాయి, తెచ్చేసుకుందాం. మొత్తానికైతే సక్సెస్ అయ్యామని చెప్పచ్చు. చిన్న ఎక్స్పెరిమెంట్ అనమాట. ఇదిగోండి ఇలాగా ప్రతి పాడి దగ్గర ఇలా పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న పాడలు అయితే తీసుకున్నాను కదా విత్తనాలు వేసుకోవడానికి, అక్కడ ఎక్కడైతే అవసరం అక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఖాళీ వాటర్ బాటిల్స్, రకరకాల డబ్బాలంటే ఇంట్లో వేస్ట్గా పడున్న డబ్బాలన్నీ ఇలా యూస్ చేసుకోండి. ఎండాకాలంలో మన మొక్కలకి మంచిగా సఫిషియెంట్గా వాటర్ అనేది పెట్టండి, ఓకేనా. సో ఈ రోజు మన వీడియోలో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి డబ్బాలకి నేను ఒక వస్తువు సహాయం తీసుకొని దానికి హోల్ పెట్టానండి. ఆ వస్తువు పేరు అనేది నాకు మెన్షన్ చేయండి, ఓకేనా. నేనైతే వీడియోలో చెప్పలేదు, మీరు చూసి మెన్షన్ చేయండి కామెంట్లో. ఇదండి, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడుగుతున్నానైతే ఏమాత్రం అనుకోకండి, మంచిగా ఎంకరేజ్ చేస్తున్నాను అందరికీ కూడా. gardening అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాంటెస్ట్లో అయితే పాల్గొంటున్నారు. చాలా చాలా మటుకు అవేర్నెస్ వచ్చిందండి gardening మీద. అందరూ కూడా gardening చేయాలి, మంచిగా కూరగాయలు పెంచుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎంతో కొంత అండి, మనకు ఎంత ప్లే మనకి ఎంత ప్లేస్ ఉన్నా అంత ప్లేస్లో చక్కగా కూరగాయలు పండించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఇంతవరకు వచ్చాం కదా మన అందరం కూడా. ఇంకా ముందు ముందుకు వెళ్దాము, ఇంకా మంచి పనులు అయితే చేద్దాము, ఓకేనా. ఇంకా అవేర్నెస్ అయితే రావాలండి చాలామందికి. అన్ని మిద్దె తోటలు ఫుల్ ఆఫ్ గ్రీనరీగా నిండిపోవాలన్నమాట, అప్పుడు మనకి బాగుంటుంది చూడడానికి. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా చాలా యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. నాకైతే మంచిగా యూజ్ అయింది. నేను ఆల్రెడీ ఇంట్లో ఎక్స్పెరిమెంట్ చేశాను, ట్రైల్ వేసాను, ఓకే హ్యాపీగా సక్సెస్ అయ్యాను. అందుకే పొలంలో పెట్టాను అనమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అదేనండి మన డే ఫోర్త్ వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా. బాయ్. అప్పటి వరకు నేను సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.